అందరికీ నమస్కారం. నా పేరు నగేష్ బూర్తి, Social Journalist. ఈ మధ్యకాలంలో రాజకీయాల్లో విపత్కరమైనటువంటి పరిస్థితులు వస్తూ ఉన్నాయి. ఒకప్పుడు రాజ్యాల కోసం తల్లిదండ్రులను చంపిన వాళ్ళు, తమ్ముళ్ళని చంపిన వాళ్ళు, సోదరుల్ని నరికేసిన వాళ్ళు, రాజులను చూసాం. మరి ఈ మధ్యకాలంలో అంతకన్నా దారుణమైనటువంటి నీచమైన రాజకీయాలు చూస్తున్నాం. వివేకానంద హత్య కేసు దానికి ఒక ఉదాహరణ. ఎందుకు చంపేశారు, ఎలా చంపేశారు అంటేనే అది దారుణం అనిపిస్తుంది. అంటే రాజకీయాలకు, పేరు ప్రతిష్టలకు రక్త సంబంధాలు పని లేదనేది ఈ సంఘటన చూస్తే తెలుస్తుంది. ఈ సంఘటన మాట ఎటున్నా ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు అన్నీ సంచలనాత్మకాలు. ఎంత సంచలనాత్మకం అంటే ఇక్కడి నుంచి రాజధాని వైజాగ్ మారుస్తానంటారు, మార్చరు. జూన్ అంటారు, జూలై అంటారు, ఆఖరికి ఈరోజు సెప్టెంబర్ అన్నారు. సెప్టెంబర్కి ముందస్తు అంటారేమో. సరే, ఈ హడావుడి సందట్లో సడేమి మాట ఎట్టా ఉన్నా తల్లిని చెల్లిని వదిలేసినటువంటి జగన్మోహన్ రెడ్డి స్వయంగా కన్న తల్లి పుట్టినరోజు మర్చిపోయాడని ఇప్పుడు సోషల్ మీడియాలో షటర్లు వేస్తూ ఉన్నారు. దారుణం కదా. ఎంత ముఖ్యమంత్రి అయినా, ఒక దేశానికి రాజు అయినా ఒక అమ్మకు పుట్టిన కొడుకే కదా, తల్లి తల్లే కదా. మరేంటి అలాంటి తల్లి పుట్టినరోజు ఎలా మర్చిపోతారు జగన్? ఒక్కసారి మీరు రాజకీయాలకు చాలా దూరంగా ఉండి రాజకీయాలను దారుణంగా శాసిస్తూ ఉన్నారు. మరి అంత ఖాళీగా ఇంట్లో ఉంటున్న మీరు ఒక్కసారి తల్లి పుట్టినరోజు వేడుకలు జరిపితే ఎంత గొప్పగా ఉండేది. విశాఖపట్నంలో ఒక చిన్న కొండకి నాన్నగారి పేరు పెట్టేంత గుర్తుంది, కనిపించిన ప్రతిదానికి వైఎస్ఆర్ పేరు పెడుతున్నారు. మరి కన్న తల్లి పుట్టినరోజు దగ్గరుండి జరిపితే ఎంతో అద్భుతంగా మాలాంటి వాళ్ళు చాలా ఆనందపడేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారు, మీకు మేము సూచనలు సలహాలు ఇవ్వట్లేదు, కానీ దేశ ప్రజలు అందరూ రాజకీయ నాయకులను చూస్తూ ఉంటారు. అలాగే ఒక రాష్ట్ర ప్రజలు ఖచ్చితంగా ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏం చేస్తాడని ఎదురు చూస్తూ ఉంటారు. అలాంటి రాష్ట్ర ముఖ్యమంత్రి బంధాలు అనుబంధాలని మెయింటైన్ చేస్తే అందరూ సంతోషిస్తారు. ఆ బంధాలు అనుబంధాలతోనే రాష్ట్రం సుభిక్షంగా ఫరడి వెళుతుందని ఆనందిస్తారు. ఒక్కసారి ఈసారి మర్చిపోయిన నెక్స్ట్ ఇయర్ అయినా సరే తల్లి పుట్టినరోజు వేడుకలు దగ్గరుండి జరపాలని మాలాంటి అభిమానులందరూ కోరుకుంటున్నాం. Thank you.
Please subscribe our channel.